ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ ఏం చేసినా అది సంచలనమే అవుతుంది. తన తాతలా కనిపించాలని ఎప్పుడూ తహతహలాడే కిమ్ ఇప్పుడు ఏకంగా cosmetic surgery చేయించుకున్నట్టు తెలుస్తోంది. కిమ్ పాత ఫోటోస్ కు ఇప్పటి ఫోటోస్ లో ఈ మార్పులు కనిపిస్తున్నాయని దక్షిణ కొరియా నిఘా వర్గాలు వెల్లడించాయి. అయితే ఈ ప్రచారాన్ని ప్యాంగ్యాంగ్ కొట్టిపారేసింది. అదంతా చెత్త మీడియా సృష్టి అంటూ మండిపడింది.
ఉత్తర కొరియా నియంత kim jong-un ప్రతిసారి వార్తల్లో నిలుస్తారు. ఆయన చేసే పనులు అప్పుడప్పుడు వింతగా, ఆశ్చర్యంగా అనిపిస్తాయి. తన తాత ఉత్తర కొరియా స్థాపకుడు అయిన కిమ్ టు సంగ్ లాగా కనిపించేందుకు కిమ్ ఏకంగా plastic surgery చేయించుకున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. వీటిలో ఎంతవరకు నిజం అన్నది తెలియకపోయినా ఉత్తర కొరియాపై నిరంతరం నిఘాను కొనసాగించే దక్షిణ కొరియా వర్గాలు ఈ విషయాన్ని వెల్లడిస్తున్నాయి. గతంలోని కిమ్ ముఖానికి ఇటీవల కాలంలో ముఖంలో చాలా మార్పులు జరిగినట్లు తెలుస్తోందని నిఘా వర్గాలు చెబుతున్నాయి. దేశాన్ని సుదీర్ఘకాలం ప్రభావవంతంగా పరిపాలించిన తన తాతను గుర్తు చేసేందుకు కిమ్ అనేక జాగ్రత్తలు తీసుకుంటుంటారు. ఆయనలా కనిపించేందుకు, ఆ వారసత్వాన్ని కొనసాగించేందుకు ఆయనలానే హెయిర్ స్టైల్, డ్రెస్సింగ్ స్టైల్, నడిచే విధానంతో పాటుగా ఆయన హావభావాలు ప్రజల్లోకి వచ్చేటప్పుడు కిమ్ సంగ్ మాదిరి కనిపించేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ రకమైన ప్రవర్తన సైతం ఈ ఊహాగానాలకు మరింత బలం చేకూర్చుతోంది. కాగా ఇప్పుడు ఏకంగా ముఖానికి plastic surgery చేయించుకున్నారన్న వార్తలు ఆసక్తికరంగా మారాయి. అయితే ఈ పుకార్లపై ఉత్తర కొరియా స్పందించింది. మీడియాలో వస్తున్న వార్తలు నిరాధారమని, అలాంటి వార్తల్ని ఖండిస్తున్నట్లు ప్రకటించింది. గతంలో ఉన్న కిమ్ ముఖానికి ఇప్పుడున్న ముఖానికి చాలా తేడాలు కనిపిస్తున్నాయని విశ్లేషకులు చెబుతున్నారు. కిమ్ ముఖం ఆకారం, దవడ రేఖ, బుగ్గలు దగ్గర స్పష్టంగా మార్పులొచ్చాయంటున్నారు. ఇటీవల ఫోటోలలో ఈ మార్పులు కనిపిస్తున్నాయని చెబుతున్నారు. ఈ ఊహలే అతను cosmetic surgery చేయించుకున్నాడనే ఊహాగానాలకు బలం చేకూర్చినట్లయింది. అతని కనుబొమ్మలు, ముక్కు, పెదవులు కూడా విద్యార్థిగా ఉన్నప్పటి చిత్రాలతో పోలిస్తే కొద్దిగా మారినట్లు కనిపిస్తున్నాయి. ఉత్తర కొరియా మీడియా సైతం కిమ్ ఇల్ సంగ్ పోలికల్ని kim jong-un ఫోటోలకు ఆపాదించేందుకు ప్రయత్నిస్తోంది. తరచుగా చిత్రాలను ఎడిట్ చేయడం లేదా అతను తన తాతలా కనిపించేలా చేసే కోణాల్లోని ఫోటోలను ఎంచుకుంటోంది. ప్రభుత్వ నియంత్రిత మీడియా కూడా kim jong-un తన తాత వారసత్వాన్ని కొనసాగిస్తున్నాడనే ఆలోచనను ప్రజల్లో కలిగించేందుకు బలంగా ప్రయత్నిస్తోంది. ఇక దక్షిణ కొరియా నిఘా సంస్థలు cosmetic surgery అవకాశం గురించి జోరుగా ప్రచారం చేస్తున్నా దానికి తగ్గట్టుగా ఆధారాలను మాత్రం సమర్పించలేకపోతోంది. మాజీ ఉత్తర కొరియా దౌత్యవేత్త తే యోంగ్ హో తన తాతతో కిమ్ పోలిక పూర్తిగా సహజమైనది కాకపోవచ్చు అని అన్నారు. kim jong-un అచ్చంగా ఆయన తాతలాగానే ఉంటారు. శారీరక పోలిక సైతం సరిపోతూ ఉంటుంది. కానీ plastic surgery నివేదికలతో నార్త్ కొరియా అసంతృప్తి వ్యక్తం చేసింది. గతంలోనూ అనేక విషయాల్లో ఇలాంటి రూమర్లు వచ్చినా పెద్దగా స్పందించని ప్యాంగ్యాంగ్ సహనం నశించినట్లు కనిపిస్తోంది. శత్రువుల విడుదల చేసిన నివేదికలు తప్పు అని, అలాంటి వాటిని నేరపూరిత చర్యగా భావిస్తున్నట్లు తెలిపింది. ఈ ఊహాగానాల్ని పార్టీ, రాష్ట్రం, సైన్యం, తమ దేశ ప్రజలు ఎప్పటికీ సహించరంటూ అధికారిక కొరియన్ సెంట్రల్ న్యూస్ ఏజెన్సీ ఓ కథనాన్ని ప్రసారం చేసింది. కిమ్ ఇరవై ఏళ్ల వయసులోనూ ఇలాంటి సర్జరీ చేయించుకున్నారనే ఆలోచన ఊహించలేనిదని, ఇదంతా చెత్త మీడియా సృష్టి అంటూ కొట్టిపడేసింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మరణించిన కిమ్ ఇల్ సంగ్ ఇప్పటికీ చాలామంది ఉత్తర కొరియన్లకు గుర్తుండేలా అక్కడ అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. వారికి ఆయన్ను గుర్తు చేసేలా కిమ్ నిత్యం ప్రయత్నిస్తూ ఉంటారు. ఆయనను అధికారికంగా the great leader అని పిలుస్తారు. రాజ్యాంగంలో దేశ శాశ్వత అధ్యక్షుడిగా ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఇదిలా ఉండగా కిమ్ సోదరి కిమ్ యో జోంగ్ రాజకీయాల్లో యాక్టివ్గా ఉంటారు. నార్త్ కొరియాకు ముప్పుగా ఉన్న దేశాలకు ఆమె తరచుగా వార్నింగులు ఇస్తూ ఉంటారు. తాజాగా ఆమె అమెరికాతో పాటు దాని మిత్రదేశాలకు హెచ్చరికలు జారీ చేశారు. తాము కూడా రెచ్చగొట్టే చర్యలు చేపడతామని బెదిరించారు. ఆయుధ పరీక్షా కార్యకలాపాలను మరింత తీవ్రతరం చేస్తామంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. దక్షిణ కొరియా, అమెరికా సైనిక విన్యాసాలు, ఉత్తర కొరియా క్షిపణి ప్రయోగాలతో కొరియా ద్వీపకల్పంలో నిత్యం ఉద్రిక్త వాతావరణమే ఉంటుంది. దక్షిణ కొరియా, యుఎస్ సైనిక విన్యాసాలను తమపై దాడికి సన్నాహకంగా కిమ్ ప్రభుత్వం భావిస్తోంది. తాజాగా దక్షిణ కొరియాలోని బుసాన్ పోర్టులో అమెరికాకు చెందిన విమానవాహక నౌకను మోహరించారు. ఇది కిమ్ ప్రభుత్వ ఆగ్రహానికి కారణమైంది. అమెరికాలో కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఉత్తర కొరియాపై రాజకీయంగా, సైనికంగా రెచ్చగొట్టే చర్యలను ముమ్మరం చేసింది. గత బైడెన్ ప్రభుత్వం శత్రుత్వ వైఖరినే ఇది ముందుకు తీసుకువెళుతోందని జోంగ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ చర్య ఘర్షణాత్మక ఉన్మాదానికి ప్రతీక అని ధీటుగా ప్రతిస్పందిస్తామని స్పష్టం చేశారు.